ipl 2026 వేలం అయిపోయిన తర్వాత మోస్ట్ బ్యాలెన్స్డ్గా కనిపిస్తున్న టీంలో ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఒకటన్నమాట. పేపర్ పైన కనుక ఈ జట్టును చూస్తే ఈ జట్టు ఈసారి ఖచ్చితంగా ipl 2026 టైటిల్ గెలుస్తుందని ఫీల్ కావచ్చు, ఎందుకంటే పేపర్ పైన అంత స్ట్రాంగ్ ఉన్నది. కానీ వీళ్ళు గ్రౌండ్లో దిగిన తర్వాత ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేస్తారు అనేది ఇక అప్పటి ముచ్చట. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ వేలం అయిపోయిన తర్వాత ఢిల్లీ జట్టులో ఉన్న ప్లేయర్లకి వెళ్ళి ఈ జట్టు యొక్క ప్లేయింగ్ 11ని తయారు చేయాలి అనుకుంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. కాకపోతే ipl 2026ను ఢిల్లీ క్యాపిటల్స్ ఎటువంటి ప్లేయింగ్ 11తో స్టార్ట్ చేస్తుంది అనేది నేను అనుకుంటే కనుక ఫస్ట్ ఓపెనర్లు kl rahul. మనోడు లాస్ట్ టైం ఈ జట్టుకు మంచిగానే పర్ఫార్మెన్స్ చేసిండు, సెంచరీలు చేసిండు, మ్యాచ్లు గెలిపించిండు. కాబట్టి kl rahul పక్కా ఓపెనింగ్ చేస్తాడు. కాకపోతే మళ్ళీ మనోనితోటి కలిసి ఓపెన్ చేసేది ఎవరు అంటే ఇక్కడ చాలా ఆప్షన్లు ఉన్నాయన్నమాట. ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ కొనుగోలు చేసిన బెన్ డకెట్ ఉన్నాడు, మనోడు ఫస్ట్ టైం IPLలో డెబ్యూ చేయబోతున్నాడు. అదేవిధంగా పతున్ నిసన్కా ఉన్నాడు అన్నమాట. ప్రజెంట్ మనోడు శ్రీలంక జట్టు తరపున అద్భుతమైన ప్రదర్శనలు చేస్తూ ఉన్నాడు. కాకపోతే ఈసారి మనోనికి ఢిల్లీ క్యాపిటల్స్లో ఛాన్స్ వస్తుందో లేదో అంటే డౌటే. ఢిల్లీ క్యాపిటల్స్తోనే తన ipl కెరియర్ని ప్రారంభించి తన పర్ఫార్మెన్స్ కారణంగా అదేవిధంగా ఫిట్నెస్ లేకపోవడం వల్ల ఆ జట్టు మనోడిని వదిలేసింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కొనుక్కుందన్నమాట, ఎందుకంటే డొమెస్టిక్లో మనోడు మంచిగా ఆడుతున్నాడు. ఆ కారణంగానే పృథ్వీషాను మళ్ళీ ఢిల్లీ క్యాపిటల్స్ కొనుక్కున్నది. కాబట్టి ముగ్గురిట్లలో kl rahul తోటి ఓపెనింగ్ ఎవరు చేస్తే బాగుంటుంది? నన్ను అడిగితే మాత్రం పృథ్వీషాకే ఫస్ట్ ఛాన్స్ ఇస్తే బాగుంటుందని నేను ఫీల్ అవుతా ఉన్నా. ఎందుకంటే పృథ్వీ ఢిల్లీ క్యాపిటల్స్ కోసం ఎన్నో మ్యాచ్లు ఆడిండు, ఎన్నో మ్యాచ్లు గెలిపించిండు కూడా. కాబట్టి ఈ సీజన్ మనంతోటే స్టార్ట్ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉన్నది. ఇక అదేవిధంగా వన్ డౌన్లో ipl 2026 mini వేలం కంటే ముందే ఢిల్లీ క్యాపిటల్స్ ట్రేడ్ ద్వారా తెచ్చుకున్న ప్లేయర్ nitish rana. మనోడిని ట్రేడ్ ద్వారా జట్టులోకి తెచ్చుకున్నప్పుడే మనోడు ఆ జట్టుకు చాలా ముఖ్యమని, అదేవిధంగా మనోనికి ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఇస్తారని మనం అనుకోవచ్చు. అదేవిధంగా డొమెస్టిక్ లెవెల్లో కూడా nitish rana ఢిల్లీ ప్లేయరే కాబట్టి మనోడిని ఆ జట్టు బ్యాకప్ చేసే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అందుకే వన్ డౌన్లో nitish rana. ఇక అదేవిధంగా టూ డౌన్లో Tristan Stubbs. లాస్ట్ రెండు సీజన్లు ఉండేది కనుక మనం చూసుకుంటే Tristan Stubbs ఢిల్లీ జట్టుకు మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా జట్టులో కూడా మనోడు మంచిగానే పర్ఫార్మెన్స్ చేసిండు. అయినా కూడా ఎందుకో తెలియదు మనోడిని T20 world cup select చేయలేదు. అయితే ఇది మనోనికి ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది అనమాట. అంటే తనని వరల్డ్ కప్కి సెలెక్ట్ చేయలేదు కదా సౌత్ ఆఫ్రికా బోర్డు, ఆ అసహనాన్ని అదేవిధంగా కోపాన్ని మొత్తం IPLలో మంచిగా పర్ఫార్మెన్స్ చేసి ఆ బోర్డుకు చూపించే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి ఆ కసితోటి మనోడు ఈసారి మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తారని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి ఫోర్త్ పొజిషన్లో Tristan Stubbs. ఇక అదేవిధంగా ఫిఫ్త్ పొజిషన్లో ఎవరిని ఆడిస్తే బాగుంటుందంటే Ashutosh Sharma. మామూలుగా ఢిల్లీ జట్టుకు లాస్ట్ సీజన్లో Ashutosh Sharma ఫినిషర్ రోల్ పోషించిండు. కాకపోతే ఇప్పుడు ఆ రోల్ని పోషించనీకి ఆ జట్టులో వేరే బ్యాటర్లు ఉన్నారు. కాబట్టి Ashutosh Sharma పొటెన్షియల్ను ఫుల్గా ఉపయోగించుకోవడానికి మనోడిని ఫిఫ్త్ పొజిషన్లో పంపిస్తే బాగుంటుంది.
ఇక అదేవిధంగా 6th పొజిషన్లో ఆ జట్టు కెప్టెన్ అయిన axar patel. మనోడు team india కు కూడా అదే పొజిషన్లో ఆడతాడు కాబట్టి ఈ ipl లో కూడా మనోనికి 6th position perfect ఉంటుంది. ఇక అదేవిధంగా 7th position and నేను ఇంతకుముందు అన్నా కదా ఫినిషర్ రోల్ పోషించడానికి జట్టులో ఇంకో ప్లేయర్ ఉన్నారని, అతనే david Miller. మనోడిని బేస్ ప్రైస్కి ipl 2026 mini వేలంలో delhi జట్టు దక్కించుకున్నది. మిల్లర్ రీసెంట్గానే ప్రకటించిన సౌత్ ఆఫ్రికా వరల్డ్ కప్ స్క్వాడ్లో ప్లేస్ అనేది దక్కించుకున్నాడు. అంటే వరల్డ్ కప్కు సెలెక్ట్ అయినంటేనే మనోడు ఏ రకమైన ఫామ్లో ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మిల్లర్ 7th పొజిషన్లో వస్తే delhi జట్టుకు హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇక అదేవిధంగా 8th position vipraj nigam. మనోడు ఈ ఏడాది team india కు కూడా ఆడే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే స్పిన్ అదేవిధంగా పవర్ హిట్టింగ్ ఈ రెండు కూడా మనోని లోపల ఉన్నాయన్నమాట. అంటే ఖచ్చితంగా 4 ఓవర్లు బౌలింగ్ చేయగలుగుతాడు. అదేవిధంగా లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ వచ్చి మ్యాచ్ను గెలిపించగలుగుతాడు కూడా. అంటే ఏదో అడ్డిమారి గుడ్డి షాట్లు కాదు, ప్రాపర్ బ్యాటింగ్ చేయగలుగుతాడు. కాబట్టి vipraj nigam 8th పొజిషన్లో వస్తే బాగుంటుంది. ఇక అదేవిధంగా 9th పొజిషన్లో Mitchell Starc, ఈ జట్టు యొక్క మెయిన్ బౌలర్ మనోడే. అదేవిధంగా మనోడు కొంత బ్యాట్ స్వింగ్ చేయగలుగుతాడు కాబట్టి 9th పొజిషన్లో Mitchell Starc. ఇక 10th పొజిషన్లో kuldeep yadav. Kuldeep yadav బౌలింగ్ పైన ఎవరికి ఎటువంటి డౌటు లేదు. అదేవిధంగా మనోడు ఆ జట్టుకు పవర్ ప్లేలోనైనా సరే లేదంటే మిడిల్ ఓవర్లోనైనా సరే వికెట్లు తీయడానికి కీలకమవుతాడు కాబట్టి kuldeep yadav 10th పొజిషన్లో వస్తాడనమాట. ఇక అదేవిధంగా 11th పొజిషన్లో ఎవరిని ఆడిస్తే బాగుంటుంది అంటే ఇక్కడ ఇద్దరు ప్లేయర్లు పోటీకి ఉన్నారు. ఒకలేమో టి natarajan, అదేవిధంగా ఇంకొకలేమో auqib nabi. Auqib Nabi domestic sensational అన్నమాట. మనోని మన ఎస్ఆర్హెచ్ తీసుకోవాలని ప్రయత్నించింది కానీ పోటీ పడి మరి delhi వాళ్ళు మనోని తమ జట్టులో చేర్చుకున్నారు. కాబట్టి అంత పోటీ పడ్డారంటే మనోనికి ఛాన్సులు ఇస్తారని నేను అనుకుంటా ఉన్నా. అందుకే ఈసారి కూడా మళ్ళీ natarajan బెంచ్కే పరిమితం అయిపోతాడేమో అని నాకు అనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా auqib nabi డొమెస్టిక్లో మంచిగా ఆడింది కాబట్టి మనోనికి ఛాన్సులు ఇవ్వచ్చు. అందుకే 11th పొజిషన్లో ఆకిబ్ నబీని పెడతా ఉన్నాను అన్నమాట నేను. ఇక అదేవిధంగా 12th position అంటే ఇంపాక్ట్ ప్లేయర్గా ఎవరు వస్తే బాగుంటుంది. కండిషన్స్ను బట్టి delhi జట్టు వాడుకునే ఛాన్సులు ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఖచ్చితంగా స్పిన్నర్ అవసరం అయితే ఉండదు, ఎందుకంటే జట్టులో ఆల్రెడీ ముగ్గురు స్పిన్నర్లు ఉన్నారు ప్లేయింగ్ 11లోనే. vipraj nigam, kuldeep yadav, axar patel ముగ్గురు స్పిన్ బౌలర్లు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా గేమ్ను మంచిగా కంట్రోల్ చేయగలుగుతారు. అంటే ఎక్కువ వికెట్లు తీయకపోయినా కూడా రన్స్ను కంట్రోల్ చేయగలుగుతారు ఈ బౌలర్లు. అందుకే వీళ్ళకు ఇంపాక్ట్ ప్లేయర్గా స్పిన్నర్ అవసరమే ఉండదు. పేసర్ అవసరం ఉంటే కనుక నేను ఇంతకుముందు చెప్పినట్టు natarajan ని జట్టులోకి తెచ్చుకోవచ్చు అనమాట. లేదు natarajan అవసరం లేదు అనుకుంటే లుంగి ఎన్గిడిని కూడా జట్టులోకి చేర్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పిన ప్లేయింగ్ 11లో జస్ట్ ముగ్గురు ఫారెన్ ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు. Tristan Stubbs, David Miller, Mitchell Starc ఈ ముగ్గురే ఉన్నారు. కాబట్టి అవసరమైతే ఇంపాక్ట్ ప్లేయర్గా delhi జట్టు ఒక ఫారెన్ ప్లేయర్ని కూడా తమ జట్టులోకి తెచ్చుకోవచ్చు. అది ఎన్గిడి కూడా కావచ్చు అన్నమాట. లేదు బౌలర్లు అవసరం లేదు, మాకు బ్యాటర్ కావాలి ఇంపాక్ట్ ప్లేయర్గా అనుకుంటే ఈ జట్టులో మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఆ మంచి మంచి ఆప్షన్లలో Delhi capitals మెగా వేలం కంటే ముందు రిటైన్ చేసుకున్న abhishek porel మనోడే మ్యాక్సిమం delhi జట్టుకు ఇంపాక్ట్ ప్లేయర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనోడిని రిటర్న్ చేసుకున్నది లాస్ట్ సీజన్ ప్రతి మ్యాచ్ ఆడించింది కాబట్టి ఈ సీజన్లో కూడా మనోడే ఇంపాక్ట్ ప్లేయర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది బ్యాటింగ్లో. లేదు abhishek porel కాకుండా కూడా సమీర్ రిజ్వీ మనోడు చెన్నై జట్టులోకి వెళ్ళి వచ్చిండు, ఈసారి delhi జట్టులో ఉన్నాడు. కాకపోతే మనోడికి ఛాన్సులు రాలేదు. ఒకవేళ abhishek porel కాకపోతే ఇంపాక్ట్ ప్లేయర్గా రిజ్వీని దించుకున్నా బాగానే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనం చూసుకుంటే delhi capitals అన్ని విభాగాల్లో బాగున్నది. టాప్ ఆర్డర్లో బాగున్నది, మిడిల్ ఆర్డర్లో బాగున్నది, లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ ఉన్నది, మంచి మంచి ఆల్రౌండర్లు ఉన్నారు. అదేవిధంగా పేసర్లు, స్పిన్నర్లు ప్రతి విభాగంలో కూడా delhi capitals చాలా బ్యాలెన్స్డ్గా కనిపిస్తూ ఉన్నది. అందుకే నేను స్టార్టింగ్లో చెప్పినాను అన్నమాట, ఇంత మంచి స్క్వాడ్ తోటి delhi capitals జట్టు ఏడాది తమ మొట్టమొదటి ipl టైటిల్ అందుకునే ఛాన్సులు ఉన్నాయి అని. నేను చెప్పిన delhi capitals playing 11 మీకు ఓకేనా? లేదు అనుకుంటే ఏ ప్లేయర్ని తీసేసి ఆ పొజిషన్లో ఏ ప్లేయర్ని ఆడిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.